Hi hello welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఈరోజైతే మనము చాలా ఈజీగా అలాగే సింపుల్గా తక్కువ టైంలోనే పిల్లలకి ఇలా స్నాక్స్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే మనము ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా సరే ఈవినింగ్ స్నాక్స్ అయినా సరే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ముందుగా అయితే ఇవన్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ముందు మనం వీడియోలో అయితే నేర్చేసుకుందాము. ఇక్కడ నేనైతే ముందుగా ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ కరెక్ట్గా ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్ మైదా పిండి తీసుకోండి. ఒకవేళ మైదా పిండి వద్దనుకున్నట్లయితే ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ మైదా పిండి తీసుకున్నాను. అలాగే ఇక్కడ కొంచెం పెరుగు యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే నార్మల్ లైక్ ప్యాకెట్ పెరుగే యూస్ చేస్తున్నాను. కావాలనుకుంటే మీరు ఈ ప్లేస్లో పుల్లటి పెరుగు వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఇలా బోండాలు వేసుకుంటే. ఇప్పుడు పెరుగు వేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలిపేసుకోండి కొంచెం కొంచెంగా పెరుగుతో. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు బొంబాయి రవ్వ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎక్కువ వేసుకోవద్దనమాట, ఒక పావు కప్పు యాడ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు ఇది టూ కప్స్ తీసుకున్నట్లయితే బియ్యం పిండి ఇది ఒక కప్ తీసుకోండి. నేనైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా ఇది కలిపేసుకోండి చక్కగా. ఒకవేళ మీకు వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మనకు లైక్ బోండాలు వచ్చేంత వరకు కూడా ఇలా పిండి అనేది బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ పల్చగా ఉన్నా సరే మనకు బోండాలు అనేవి పర్ఫెక్ట్గా రావన్నమాట. ఒక మీడియం సైజ్ మాత్రమే అలా మిక్స్ చేసుకోవాలి. నేను వాటర్ యాడ్ చేసుకొని చక్కగా ఈ విధంగా అనేది మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు లైక్ ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ లేదు అంత టైం ఎక్కువ లేదు అనుకున్నప్పుడు అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే ఇలా పక్కన పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందులో కొద్దిగా జీరా యాడ్ చేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా సన్నగా తరుక్కున్నాను అనమాట. ఆనియన్స్ కూడా ఇలా సన్నగా తరుక్కోండి. ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇందులో కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకోండి. మరీ ఎక్కువ వద్దు, జస్ట్ లైట్గా కొంచెం యాడ్ చేసేసుకోండి. అప్పుడే మనకు బొండాలు అనేవి బాగా మెత్తగా అండ్ అలాగే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చాలా టేస్టీగా వేసుకొని ఒకసారి అంతా కూడా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోండి చక్కగా. లైక్ ఇక్కడ ఈ ఆనియన్స్, మనం వేసుకున్న కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా ఈ పిండిలో ఒకసారి కలిసేంత వరకు కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. కావాలనుకుంటే మరీ గట్టిగా ఉంటే కొంచెం ఇందులో వాటర్ అయినా సరే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకోండి. ఇందులో మనకు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఆయిల్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి బొండాలు వేసేటప్పుడు, అప్పుడే మనకు బాగా వస్తాయి అన్నమాట పర్ఫెక్ట్గా. ఆయిల్ అంతా కూడా హీట్ అయిపోయాక ఇప్పుడు మనకు ఏ సైజులో కావాలనుకుంటే బోండాలు ఆ సైజులో వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మరీ చిన్నగా కాదు, అలా అని పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే వేసుకుంటున్నాను అనమాట. మీడియం సైజులో అలా వేసేసుకోండి ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో. ఇవన్నీ కూడా లైక్ కొంచెం బాగా మంచి కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి ఆయిల్లోనే. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి అండ్ ఎలా వచ్చిందో మీకు కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దగ్గర నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అనేది ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ నేనైతే మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. ఇలాగా మీకు కావాలనుకుంటే కొంచెం చిన్న చిన్నగా అయినా సరే వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ఇక్కడ మీడియం సైజులో అయితే వేసాను. ఇలా ఒక్కొక్కటి ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మనం అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బోండాలు అయితే మనకు చాలా ఈజీగా అలాగే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పిల్లలైతే బాగా బాగా ఇష్టంగా తింటారు. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు అప్పటికప్పుడే మనం ఇలా చేసి వాళ్ళకి పెట్టొచ్చు అన్నమాట. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.